దేశ IT రాజధానిగా గుర్తింపు పొందిన బెంగళూరులో జరిగిన ఓ rave party రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. ఈ పార్టీలో తెలుగు టీవీ నటులు, మోడల్స్, వ్యాపారవేత్తలు పట్టుబడ్డారు. ఓ బడా వ్యాపారికి చెందిన ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ పేరుతో rave party నిర్వహించారు. ఈ మేరకు సమాచారం అందుకున్న పోలీసులు ఫామ్ హౌస్ పై దాడి చేసి తెలుగు చిత్ర పరిశ్రమ టీవీకి చెందిన నటీనటులు, మోడల్స్ ను పట్టుకున్నారు. ఇక దాదాపుగా 100 మందికి పైగా ఈ కార్యక్రమానికి హాజరైనట్లుగా తెలుస్తోంది. rave party నిర్వహించిన ఫామ్ హౌస్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఓ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్న కారు ఉండడం ఏపీ అధికార పార్టీని ఉలిక్కి పడేలా చేసింది. తెలంగాణ రాజధాని హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు ఈ పార్టీ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో bengaluru rave party ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో చర్చనీయాంశమైంది. ఇక ఈ రేవ్ పార్టీకి వచ్చిన వారు డ్రగ్స్ వాడినట్లుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. పోలీసుల ఫామ్ హౌస్ లో 17 గ్రాముల MDMA pills, కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఫామ్ హౌస్ పరిసరాలలో జగ్వా, బెంజ్ సహా ఖరీదైన కార్లను జప్తు చేశారు. ఈ రేవ్ పార్టీ పైన ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈ రేవ్ పార్టీలో తెలుగు నటి పాల్గొన్నట్లుగా కన్నడ మీడియా ప్రసారం చేస్తోంది. ఈ ప్రచారం పైన ఆమె స్పందించారు. తాను హైదరాబాద్ లోనే ఉన్నట్లుగా ప్రకటించారు. ఇక ఏపీకి చెందిన MLA Kakani Govardhan car sticker దొరకడంతో ఆయన వచ్చారా లేక ఆయన స్టిక్కర్తో ఉన్న కారులో వేరే ఎవరైనా వచ్చారా అన్న చర్చ కూడా జరుగుతోంది.
హైదరాబాద్లో ఉన్నాను. సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. ఏదో నాకు నవ్వు వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం, ఇదేంటిది మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని వచ్చేసినాయి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు వాడు, కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. మీరు కూడా తమ్మునైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవ్ పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు. అది అతను నాలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి అది నేను కాదు. Thank you. ఇటువంటి అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా thanks చెప్పుకుంటున్నాను నేను. కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం, నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం, వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూశారు కొంతమంది. వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. నేను మా ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో.
హాయ్ అండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you. Hi అండి.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఫిలిం రిపోర్టర్ కృష్ణప్రసాద్ అందజేస్తారు.
శిరీష, బెంగళూరు శివారులోని ఓ ఫామ్ హౌస్ లో నిర్వహిస్తున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ పార్టీకి సుమారు ఒక 100 మంది అదుపులో, ఈ పార్టీకి వచ్చిన వారిని సుమారు ఒక 100 మందిని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ చెందిన వాసు అనే యువకుడి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టు మనకు సమాచారం. ఆదివారం సాయంత్రం మొదలైన ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాలకు చెందిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరైనట్టుగా తెలుస్తుంది. ఫామ్ హౌస్ ఆవరణలో ఉన్న ఓ కారులో ఏపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ చెందిన పాస్ ను గుర్తించినట్టుగా కన్నడ మీడియా కూడా పేర్కొంది. అయితే ఆ కారు తనది కాదని ఏపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ కూడా వివరణ ఇచ్చారు. ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీ జరుగుతుందన్న సమాచారం అందుకున్న పోలీసులు ఒక బృందంగా రైడ్ చేయడం జరిగింది. దాదాపు 3 గంటల పాటు ఈ ఫామ్ హౌస్ లో సోదాలు నిర్వహించిన పోలీసులు ఒక కొకైన్ మాదక ద్రవ్యాలను కొంత స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఫామ్ హౌస్ ఆవరణలో పార్క్ చేసిన మెర్సిడెస్ బెంజ్ అయినా సరే.
Right, thank you Krishnaprasad.
ఒక 100 మంది బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా సమాచారం. దీంట్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖులే కాకుండా కొంతమంది టాలీవుడ్ ప్రముఖులు కూడా ఉన్నట్లు కూడా వాళ్ళు మనకి తెలుస్తుంది సమాచారం. అయితే ఇందులో ముఖ్యంగా ఇది నటి హేమ పేరు ముఖ్యంగా వినిపిస్తుంది. తర్వాత శ్రీకాంత్, డ్యాన్స్ మాస్టర్, కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్ పేర్లు కూడా ముఖ్యంగా వినిపిస్తున్నాయి. హేమ కూడా బెంగళూరులో లేను, నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు రేవ్ పార్టీతో సంబంధం లేదు, అసలు నేను మా ఇంట్లోనే ఉన్నాను అంటూ ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంతే ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం కూడా వాళ్ళ హీరో శ్రీకాంత్ కూడా బెంగళూరులో లేను నేను, ఆ మీడియాలో వస్తున్న వార్తలను చూసి నేనే షాక్ అయ్యానని, బెంగళూరు లేను నేను ఇంట్లోనే ఉన్నాను అంటూ ఆయన కూడా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ మీడియాలో వస్తున్న వార్తలను చూసి చాలామంది నేను బెంగళూరు పోలీసులో అదుపులో ఉన్నానని చాలామంది సన్నిహితులు ఫోన్ చేస్తుంటే కూడా వాళ్ళకి సమాధానంగా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మీడియాలో వస్తున్న వార్తలను చూసి తాను తన కుటుంబం నవ్వుకున్నామని, హీరో శ్రీకాంత్ పేరు శ్రీకాంత్లా అచ్చం నాలా శ్రీకాంత్ కూడా మాట్లాడుతూ అచ్చం నాలాగే ఒక వ్యక్తి అక్కడ కనిపించాడని, ఆయనను చూసి తనగా కొంతమంది పొరపాటుగా నా పేరు కూడా రావటం జరిగిందేమో అని కూడా ఆయన వివరణ ఇచ్చారు. అయితే ఆయన ఇచ్చిన వీడియోలో మాత్రం ఇదిగో నేను హైదరాబాద్లో ఉన్నాను, ఇదిగో నా ఇల్లు అంటూ ఇల్లు మొత్తం చూపించి హైదరాబాద్లో ఉన్నట్టు కూడా ఆయన ఆ వీడియో చూపించడం జరిగింది. అయితే కొన్ని అనుమానం మాత్రం తావిస్తున్న మాత్రం హేమ రిలీజ్ చేసిన వీడియోలో మాత్రం ఆమె ఒక ఫామ్ హౌస్లోనే ఉండి నేను హైదరాబాద్లో ఉన్నాను అనుకుంటా ఒక వీడియో రిలీజ్ చేసింది. దాని మీద మాత్రం చాలా కొద్దిగా అనుమానం మాత్రం వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఈ రేవు పార్టీలో కూడా చూస్తే అధికార పార్టీకి, ఏపీ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ కూడా ఈ రేవు పార్టీలో కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన కారు ఆ పార్టీ ఆవరణలో రేవు పార్టీలో కూడా ఆయన కారు, ఆయనకు సంబంధించిన కారు స్టిక్కర్, ఎమ్మెల్యే స్టిక్కర్ కూడా అక్కడ పోలీసులు స్వాధీనం చేసుకున్న కారు, ఆ కారుతో పాటు చాలామంది బెంజ్ కార్లు, చాలామంది హైఫై కార్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ రేవు పార్టీలో దాదాపు 100 మంది పాల్గొనగా అందులో ఒక 25 మంది యువతులు ఉన్నట్టు కూడా గుర్తిస్తున్నారు. ఈ రేవు పార్టీలో కొకైన్, మాదక ద్రవ్యాలు మాత్రం బాగా విచ్చలవిడిగా వాడినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్న పోలీసులు మాత్రం కొద్దిసేపటి క్రితం కూడా కొంతమంది ఉన్నట్టు కూడా వీడియోలో ఫోటోలు కూడా విడుదల చేయడం జరిగింది. అందులో హేమ ఉన్నట్టు కూడా గుర్తించారు. అయితే హేమతో పాటు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఉన్నట్టు కూడా మనకి తెలుస్తుంది. అయితే ఈ పార్టీ రేవు పార్టీకి సంబంధించిన విషయాలు, రేవు పార్టీలో మాత్రం ఇది హైదరాబాద్ చెందిన ఒక వాసు అనే అతని బర్త్డే వేడుకలు కూడా ఈ రేవు పార్టీ జరిగినట్టుగా సమాచారం. అయితే ఈ పోలీసు అదుపులో ఉన్న 100 మందిని మాత్రం ఇప్పుడు విచారణ చేసి ఏంది, ఎలా అసలు ఏంది అనేది కూడా కూపీలాగుతారు. ఎంతమంది, ఏంది, మాదక ద్రవ్యాలు ఎక్కడి నుండి వచ్చినాయి, ఏంది అన్న విషయాన్ని కూడా వాళ్ళు కూపీలాగుతున్నట్టు కూడా మనకు సమాచారం.